Hi అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మీకు మంచి సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీని అయితే షేర్ చేయబోతున్నా. దీంట్లో ఎటువంటి మసాలా లేకుండా, ఘాటుగా లేకుండా, మరీ స్పైసీగా ఎక్కువ లేకుండా సింపుల్గా టేస్టీగా క్విక్గా మిల్ మేకర్ రైస్ని ప్రిపేర్ చేసి చూపిస్తాను. చూసేయండి, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏ రైస్ అయినా తీసుకోండి, నార్మల్ రైస్ అయినా తీసుకోండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని ఫ్రెష్గా కడిగేసి రైస్ని వాష్ చేసి వండేసి పొడి పొడిగా చల్లార్చి పక్కన పెట్టేసుకున్నాను. నేను బిగ్ సైజులో మిల్ మేకర్స్ని ఒక ప్యాకెట్ తీసేసుకొని హాట్ వాటర్లో వేసేసి జస్ట్ ఒక టెన్ మినిట్స్ అలాగే వదిలేసాను. టెన్ మినిట్స్ తర్వాత వాటర్లో నుంచి టైట్గా పిండేసి ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మిల్ మేకర్ని వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మనం అలాగే వదిలేస్తే మిల్ మేకర్ అనేది కడాయికి అతుక్కపోతుంది కాబట్టి కలుపుతూనే ఉండాలి. ఈ మిల్ మేకి మిల్ మేకర్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వేసేసుకున్నాను. ఇలా వేసేసుకొని చక్కగా చూడండి, ఇలా ఒకదానికొకటి అతుక్కోకుండా చక్కగా ఫ్రై అయిపోతాయి క్రిస్పీగా. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే నాన్ స్టిక్ కడాయిలో మనకు ఆయిల్ అయితే సరిపోతుంది. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా చాప్ చేసిన ఒక ఆనియను, కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పూర్తిగా స్మెల్ పోయేంత వరకు చక్కగా కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసి మనం మంచిగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఒక్క మిల్ మేకర్ ప్యాకెట్కి ఇక్కడ నేను ఒక మూడు టమాటాలు తీసేసుకొని నేను మిక్సీలో వేసి ప్యూరీ పట్టుకున్నాను. టమాటాలు వేయకుండా టమాటా ప్యూరీ వేసేసుకోవాలి. ఈ రైస్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చివాసన, టమాటాలు పచ్చియే కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు మనం చక్కగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అండ్ రుచికి సరిపడా chilli powder, half teaspoon ధనియా జీరా పౌడర్ వేసేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. మనం టమాటా పచ్చిది కాబట్టి వీలైనంత వరకు మంచిగా ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసేసుకున్న మిల్ మేకర్ని కూడా వేసేసుకొని ఈ మిల్ మేకర్కి ఆ గ్రేవీ అంతా పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. మనం ఇక్కడ మిల్ మేకర్కి ఆల్రెడీ సాల్ట్ వేసేసాం కాబట్టి చక్కగా పడుతుంది. ఒక పది నిమిషాలకు మనం మూత పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత తిరిగి చూస్తే మిల్ మేకర్ మంచిగా పర్ఫెక్ట్గా గ్రేవీ అంతా మిల్ మేకర్కి పడుతుంది. వాటర్ అంతా టైట్గా పీల్చేసుకుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం పొడి పొడిగా వాచి చల్లార్చి పెట్టుకున్న రైస్ని అయితే ఇందులో వేసేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. దీంట్లో ఎటువంటి ఘాటు లేకుండా, ఎటువంటి బిర్యానీ స్పైసెస్ మసాలా వాడకుండా ఇలా సింపుల్గా మీ పిల్లల లంచ్ బాక్స్కి ఇలా మిల్ మేకర్ రైస్ని చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ఐదు నిమిషాల వరకు రైస్ని వేడి చేసుకుంటే ఎంతో టేస్టీగా meal maker రైస్ అయితే రెడీ. ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.